Welcome back to manamtv. మీరు మీ పవన్ బెస్వాడ. చిరంజీవి నటించిన కొండవీటి దొంగ సినిమా చూసారా? అందులో హీరో చిరంజీవి మోసగాళ్లను దోచి పేదలకు పంచుతూ ఉంటాడు. అలాగే కిక్ సినిమాలోనూ హీరో రవితేజ దొంగలించిన డబ్బులను క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు పంచుతాడు. దీన్నే రాబిన్ హుడ్ స్టైల్ అంటారు. అయితే అలాంటి రాబిన్ హుడే బెంగళూరుకు చెందిన శిశు అలియాస్ శివరప్పన్. ఇతడు దొంగతనాలు చేసిన డబ్బులతో పేద పిల్లలకు స్కూల్, కాలేజీ ఫీజులు కడుతుంటాడు. వివరాలకు వెళితే బెంగళూరులోని బెగూరుకు చెందిన శివు అలియాస్ శివరప్పన్ డిప్రెషన్ కారణంగా ఓసారి ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. అదృష్టం బాగుండి ప్రాణాలతో బయటపడ్డాడు. కొన్ని రోజుల తర్వాత పిల్లల స్కూల్ ఫీజు కట్టడానికి స్నేహితులు ఇబ్బంది పడటం చూసి చలించిపోయాడు. దీంతో దొంగగా మారి పలు ప్రాంతాల్లో డబ్బున్న వారి ఇంట్లో బంగారం దొంగతనం చేశాడు. ఆ బంగారాన్ని అమ్మగా వచ్చినటువంటి డబ్బుతో తన స్నేహితుల కష్టాలను తీర్చేందుకు సహాయపడటంతో పాటు అతను ఉండే ఏరియాలోని పేద పిల్లలకు స్కూలు, కాలేజీ ఫీజులు కట్టడానికి కూడా ఉపయోగించాడు. అలా ఇప్పటి వరకు ఇరవై మంది పేద విద్యార్థులకు సాయం చేశాడు ఈ శివు. కానీ చివరకు పోలీసులకు పట్టుబడ్డాడు. శివు చేసిన పనికి ఒక మనిషిగా పొగడాలో, చట్టం దృష్టిలో తప్పు చేసినందుకు శిక్షించాలో అర్థం కాక పోలీసులు అయోమయంలో పడ్డారు పాపం. మొత్తానికి శివుతో పాటు తన స్నేహితులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.